ఏపీ తెలంగాణకి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో అల్పపీడనం, నైరుతి రుతుపవనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు అన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి ఇప్పటికే. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక ప్రకటన ఇచ్చింది. అల్పపీడనం, నైరుతి రుతుపవనాల ప్రభావంతో తెలంగాణ, ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ఏపీలో, తెలంగాణలో వచ్చే నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయి. ఏపీలో అయితే చెదురుమదురుగా భారీ వర్షాలతో పాటు కొన్ని చోట్ల యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల సంస్థ చెబుతోంది. ఇక బుధవారం నాడు చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, సత్యసాయి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయి. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయి. ఇక గురువారం నాడు చూస్తే ఇరవై తొమ్మిదో తేదీ పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయి. తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. నైరుతి ఋతుపవనాల రాకతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రేపు ఎల్లుండి తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం చెప్పింది. భారీ వర్షాల నేపథ్యంలో ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. మరోవైపు ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వర్షం దంచికొట్టింది. జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, జనగాం జిల్లాల్లో నేడు రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు కూడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. చాలా ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరికలు కూడా ఇస్తోంది వాతావరణ శాఖ. ఇక తెలంగాణలో నైరుతి ఋతుపవనాలు విస్తరిస్తున్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఈ విషయాన్ని తెలియజేసింది. కర్ణాటకలో పూర్తిగా, మహారాష్ట్రలో ముంబైతో పాటు పశ్చిమ మధ్య ఉత్తర బంగాళాఖాతంలో మరికొన్ని ప్రాంతాలకు, అదేవిధంగా అస్సాం, మేఘాలయలోని కొన్ని ప్రాంతాలకు, మణిపూర్, నాగాలాండ్లోని కొన్ని ప్రాంతాలకు నైరుతి ఋతుపవనాలు పూర్తిగా విస్తరించాయి. ఉత్తర తెలంగాణ, దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిస్సా మీదుగా ఉత్తరాంధ్ర తీరం వరకు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్యలో ద్రోణి కొనసాగుతోంది. ఈరోజు దక్షిణ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా ఏర్పడబోతోంది. దీని ప్రభావం ఏపీ తెలంగాణపై భారీగా ఉండనుంది. సో తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లికి భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ తెలియజేస్తోంది. ఈదురుగాలులు, అదేవిధంగా పిడుగులు పడే అవకాశం కూడా ఉంది. ఈ రెండు రోజుల పాటు అతి భారీ వర్షాలు తెలంగాణకు ఉన్నాయి. తర్వాత రెండు రోజులు మోస్తరు వర్షాలు కురుస్తాయి. గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటూ తెలియజేస్తోంది వాతావరణ శాఖ. తెలంగాణలో, ఏపీలో ఏదో పరిస్థితి ఉంటే హైదరాబాద్ సిటీలో కూడా అదే పరిస్థితి. హైదరాబాద్లో నిన్న కూడా భారీ వర్షం వచ్చింది. హైదరాబాద్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలకు అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ చెబుతోంది. ఇక ఏపీ తెలంగాణలో చూస్తే ఉష్ణోగ్రతలు ఐదు నుంచి ఏడు డిగ్రీల వరకు తగ్గే అవకాశం కనిపిస్తోంది.